హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి నెక్ మనం అందరం ఇలాగే కదా వేస్తాము. చూడండి, ఈ విధంగా ఒకసారి కుట్టిన తర్వాత నేను ఒక చిన్న ట్రిక్ చెప్తానండి. ఏంటంటే గల్ల పట్టి ఈ విధంగా కుట్టిన తర్వాత మనం చేతి పని చేసేటప్పుడు అది సరిగ్గా తిరగదనమాట. ఇక్కడ ఈ రౌండ్స్ దగ్గర ఇది బ్యాక్ రౌండ్ ఫ్రంట్ రౌండ్ తిరగదనమాట. అందుకని నేను ఇంకా ఈ విధంగా ఖర్చులు పెట్టానండి. కచ్చకాయలు ఇస్తాను ఎప్పుడైనా, నేను ఈ విధంగానే ఇస్తాను. ఇది ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకు చేతి పని చేసేటప్పుడు ఫ్రీగా తిరుగుతుంది అనమాట. చాలా మంచిగా వస్తుందండి ఫినిషింగ్ కూడా, ముడతలు లేకుండా నీట్గా స్టిచ్ చేసేటప్పుడు కూడా మనకి పట్టి వేసేటప్పుడు మాత్రం నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే పచ్చకళ్ళు పెట్టుకోవాలి ఫ్రంట్ బ్యాక్. చూడండి, ఇట్లా నీట్గా కుట్టుకుంటూ రావాలి పైనుంచి గల్లా పట్టి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో. చివరిగా పడాలి కుట్టు కూడా పట్టికి. ఇట్లా చివరిగా వాడడం వల్ల ఏంటంటే మనం హెమ్మింగ్ చేసేటప్పుడు, ఈ చేతి పని చేసేటప్పుడు ఏమవుతుందంటే నీట్గా తిరిగిద్ది, బాగా వచ్చింది అనమాట చేతి పని కూడా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో నీట్గా. ఇదిగో ఈ విధంగా అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ విధంగా తిరగడానికి అనమాట ఆ కచ్చకలు పెట్టింది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నీట్గా తిరిగిద్ది చేతి పని. ఒకసారి మీరు ఎవరైనా తెలియకపోతే ఈ విధంగా చేసి చూడండి, కచ్చకలు పెట్టి కుట్టి ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్.